ఒక ఆకతాయి చేసిన పనికి ట్రాఫిక్ జామ్ అయింది. రైల్ చైన్ లాగడంతో ప్రయాణికులతో పాటు వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం ఎదురైంది. ఎడపల్లి మండల కేంద్రంలోని బోధన్ నిజామాబాద్ ప్రధాన రహదారిపై ఉన్న రైల్వే క్రాసింగ్ దగ్గర సోమవారం ఉదయం భారీ ట్రాఫిక్ జామ్ అయింది. రైలులో ఉన్న ఒక ఆకతాయి దుశ్చర్య కారణంగా రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడి ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నిజామాబాద్ వైపు నుండి బోధన్ వెళ్లే రాయలసీమ ఎక్స్ప్రెస్లో ఉన్న ఒక యువకుడు అత్యవసర చైన్ లాగటంతో రైలు పట్టాలపైనే ఆగిపోయింది. దీన్ని గమనించిన లోకో పైలట్ రైలు కంపార్ట్మెంట్లోకి వచ్చేసరికి సాధన యువకుడు రైలు నుండి దూకి పారిపోయాడు. చైన్ లాగడంతో లోకో పైలట్ దానిని సరిచేసి ముందస్తు అనుమతి తీసుకుని ముందుకు పోవటంతో అరగంట పాటు ఈ రహదారిపై ఇరువైపులా పెద్ద ఎత్తున ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. ప్రతిరోజు ఉదయం ఈ రహదారిపై ప్రభుత్వ, ప్రైవేటు ఉద్యోగులు, పాఠశాలలు, కళాశాలలకు వెళ్లే విద్యార్థులు వందల సంఖ్యలో ఉంటారు. ప్రతిరోజు ట్రాఫిక్ జామ్ ఏర్పడి అందరూ తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. రైలు వెళ్లి వచ్చే సమయంలో ఈ ప్రాంతంలో ఒక కానిస్టేబుల్ లేదా హోంగార్డును ఏర్పాటు చేయాలని పలు సందర్భాలలో స్థానికులు కోరినప్పటికీ పోలీసులు పట్టించుకోవటం లేదని వారు వాపోయారు. ట్రాఫిక్ క్రమబద్ధీకరించేందుకు ఇక్కడ కానిస్టేబుల్ను ఏర్పాటు చేసి ఇబ్బందులు తొలగించాలని.